మాఘమాసంలో శుద్ధ పాడ్యం నుంచి మాఘశుద్ధ నవమి వరకు తొమ్మిది రోజుల పాటు శ్యామలదేవి గుప్త నవరాత్రులు నిర్వహిస్తారు. ఈ ఏడాది జనవరి పంతొమ్మిది సోమవారం మాఘశుద్ధ పాడ్యం నుంచి శ్యామలదేవి గుప్త నవరాత్రులు ప్రారంభమై జనవరి ఇరవై ఏడు మంగళవారం మాఘశుద్ధ నవమి వరకు ఈ నవరాత్రులు కొనసాగనున్నాయి. శ్యామలదేవి అంటే మాతంగ అమ్మవారి ఆరాధన విశేషంగా జరుగుతుంది. లలితా త్రిపుర సుందరదేవికి ఈమె ప్రధానమంత్రిని అని దేవి భాగవతంలో వివరించింది. బ్రహ్మాండ పురాణం ప్రకారం లలితాదేవి భండాసురుడనే రాక్షసుడితో యుద్ధం చేసినప్పుడు లలిత పరాభట్టారిక తన సైన్యంలో ఒకరైన శ్యామలదేవిని ప్రధానమంత్రిగా నియమిస్తుంది. లలితాదేవి తన రాజ్యపాలన బాధ్యతలను, రక్షణ బాధ్యతలు శ్యామలదేవికే అప్పగించింది. అందుకే ఈమెను మంత్రిని లేదా రాజశ్యామల అని పిలుస్తారు. అప్పుడు శ్యామలదేవి భండాసురుడి తమ్ముడైన విశుక్రుడి సైన్యాన్ని తన గానంతో, బుద్ధిబలంతో జయించి అమ్మవారికి విజయాన్ని చేకూర్చింది. ఆనాటి నుంచి శ్యామలదేవి ఆరాధన కోసం ప్రత్యేకంగా గుప్త నవరాత్రులు జరపడం ఆచారంగా మారింది.
శ్యామలదేవి నవరాత్రులను గుప్త నవరాత్రులు అంటారు. ఎందుకంటే ఈ నవరాత్రుల్లో దేవి ఆరాధన బహిరంగంగా కంటే ఏకాంతంగా, మౌనంగా చేయడానికి ప్రాధాన్యం ఉంటుంది.